రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రుసంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రుసంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్తచింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్తచింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో పాపనాశం నమో సుప్రకాశం నమో వేదసారం నమో నిర్వికారం నమో నిఖిల సంపూజితం దేవశ్రేష్టం నమో మారుతిం రామదూతం నమామి. నమో కామరూపం నమో రౌద్రరూపం నమో వాయుతనయం నమో వానరాగ్రం నమో భక్తవరదాయకం ఆత్మవాసం నమో మారుతిం రామదూతం నమామి. నమో పాపనాశం నమో సుప్రకాశం నమో వేదసారం నమో నిర్వికారం నమో నిఖిల సంపూజితం దేవశ్రేష్టం నమో మారుతిం రామదూతం నమామి. నమో కామరూపం నమో రౌద్రరూపం నమో వాయుతనయం నమో వానరాగ్రం నమో భక్తవరదాయకం ఆత్మవాసం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో రమ్యనామం నమో భవపునీతం నమో చిరంజీవం నమో విశ్వపూజ్యం నమో శత్రునాశనకరం ధీరరూపం నమో మారుతిం రామదూతం నమామి.
నమో దేవదేవం నమో భక్తరత్నం నమో అభయవరదం నమో పంచవదనం నమో శుభద శుభమంగళం ఆంజనేయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రమ్యనామం నమో భవపునీతం నమో చిరంజీవం నమో విశ్వపూజ్యం నమో శత్రునాశనకరం ధీరరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో దేవదేవం నమో భక్తరత్నం నమో అభయవరదం నమో పంచవదనం నమో శుభద శుభమంగళం ఆంజనేయం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
ఈరోజు హనుమంతుని యొక్క జయంతి, అంటే హనుమంతుని యొక్క పుట్టినరోజు. ఎందుకంటే హనుమంతుల వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు చిరంజీవులు కాబట్టి ఆయన యొక్క అంటే ఆ మహానుభావుని యొక్క ఆ యొక్క యోగి యొక్క ఆ యొక్క ధర్మాత్మ పరుని యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు వెంకటగిరి, మన వెంకటగిరికి అనాదిగా గత వంద సంవత్సరాల నుంచి ఈ యొక్క గడ్డకు, ఈ యొక్క పవిత్ర ప్రాంతానికి, ఈ యొక్క పుణ్య స్థలానికి చాలా పవిత్రత, ప్రాముఖ్యత, విశిష్టత, చారిత్రాత్మకత ఉన్నటువంటి గడ్డ ఇటువంటి ఈ గడ్డ. ఈ గడ్డనే ఏమంటామంటే నాకు తెలిసి నాకు పుట్టక మునుపు నుంచి మా తాతల ముత్తాతల నుంచి అసలు వెంకటగిరి చరిత్ర ఉన్నప్పటి నుంచి ఈ యొక్క ప్రాంతానికి, ఈ యొక్క ప్రాంతం అంటే ఏమిటో కాదు, ఇది హనుమంతరాయ గుండు అని నామకరణము అప్పట్లో పెద్దలు అంటే పుణ్యాత్ములు, మహానుభావులు, యోగులు, సిద్ధ పురుషులు, ఆధ్యాత్మిక పురుషులు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులందరూ యొక్క సమిష్టి కృషితో ఈ యొక్క ప్రాంతాన్ని హనుమంతరాయ గుండు అనే ఒక నామకరణము చేయబడటము జరిగింది. అప్పటి నుంచి అంటే నాకు తెలిసి ఊహ తెలిసి వంద సంవత్సరాల నుంచి, అంతకుముందు ఎప్పటి నుంచి తెలియదు, అప్పటి నుంచి కూడా ఇక్కడ అనునిత్యము ప్రతినిత్యము ప్రతి సంవత్సరం వచ్చేటువంటి హనుమంతుని యొక్క జయంతి అంటే హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కులమత భేదాలకు అతీతంగా, అతి ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భగవత్ చింతన కూరుకు భగవత్పూరితమైనటువంటి మనస్సుతో భగవత్ సంకల్పంతో, త్రికరణ శుద్ధితో, అతి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క బోధించినటువంటి సుందరాకాండ, మన హనుమాన్ చాలీస యొక్క పారాయణం చేస్తున్నటువంటి మహానుభావులు, గొప్ప వ్యక్తులు అందరూ పురుషులే కాదు, మా స్త్రీమూర్తులు, మహిళామూర్తులు, స్త్రీ శక్తి స్వరూపాలు, మరియు చిన్న పిల్లలు, బాలిలు, బాలికలు, బాలురు, చదువుకున్నటువంటి విద్యార్థులు, అధికారులు అందరూ కూడా ఈ రోజు ఈ యొక్క ప్రాంతంలో అందరము ఒక చోట మమేకం అవటం అనేది నిజంగా ఇది వెంకటగిరి. మన వెంకటగిరి అంటే వెంకటగిరి అనకూడదు, ప్రస్తుతం ఇప్పుడు తిరుపతి జిల్లా అయింది కాబట్టి వెంకటగిరికి సమీపాన ఉంది కాబట్టి మనమందరం కూడా ఇక్కడ, మేమందరం కూడా ఇక్కడ ఏకమవటం అనేది నిజంగా ఆ యొక్క శ్రీరాముల వారు మాకు ఇచ్చినటువంటి ఒక సదవకాశంగా భావించి ఇక్కడ అందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమాలు అంటే అన్న ప్రసాదాన్ని ఇక్కడ అందరికీ భక్తులకు పంపిణీ చేయటం అనేది నిజంగా ఈరోజు ఈరోజు యొక్క వెంకటగిరి మరియు తిరుపతి జిల్లా చారి అధ్యయనానికి నాంది పలికే విధంగా కూడా ఒక వినూత్న కార్యక్రమానికి, అతి ముఖ్యంగా భవిష్యత్తు తరాలకి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఈ యొక్క కార్యక్రమం నిలుస్తుంది అనే దానికి ఎటువంటి సందేహమే లేదు. కాబట్టి ఇక్కడ అనునిత్యము ప్రతినిత్యము పూజలు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులందరూ కూడా పేరు పేరు మనస వాచాకరణ అంతఃకరణ శుద్ధులు త్రికరణ శుద్ధితో మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క సహకారంతోనూ మరియు పల్లాం స్వామి అంటే నవకోటి పల్లాం స్వామి వారి యొక్క భక్త బృందం చేతను మరియు అంతేకాకుండా మిగతా ఆధ్యాత్మిక చింతన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తుని యొక్క సమిష్టి కృషితో ఇక్కడ ఈ యొక్క పూజలు, భజనలు మరియు ఆధ్యాత్మిక ప్రవచనాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడే కాకుండా ఇక్కడ అందరూ కూడా లోక కళ్యాణార్థ నిమిత్తము అందరూ కూడా బాగుండాలి అనే ఒక సంకల్ప సిద్ధితో ఈ రోజు ఇక్కడ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. రాత్రి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా ఉంటాయని కూడా మాకు తెలిసింది. కాబట్టి ఈ యొక్క గుడి నిర్మాణానికి భవిష్యత్తులో కూడా మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తామని కూడా స్వామి వారికి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా పేరు పేరున మనస వాచా కర్మణ అంతఃకరణ త్రికరణ శుద్ధి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చెప్పడం అనగా ప్రతి ఒక్కరు కూడా హనుమంతుడు స్వామి వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే మన యొక్క జీవిత లక్ష్యాలు, మన జీవిత గమ్యము, మన జీవిత గమనము కూడా బాగా ఉంటుంది. మనము లక్ష్య సిద్ధి సాధించేందుకు కూడా ఈ రోజు హనుమంత్ జయంతి శుభ సందర్భంగా తెలియజేస్తుంది. Thank you very much.